మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వేదిక ఆస్ట్రాలజర్ గోనుగుంటల సురేష్ బాబు గారు ఉన్నారు సో గురువు గారితో మణికారు నమస్కారం అండి సో అక్టోబర్ మాసం విశేషంగా కన్యా రాశి వారికి ఏ విధమైన అదృష్టాన్ని ఈ నెల తెచ్చిపెడుతుంది అంటారు ఎలాంటి గా ఫేస్ చేయాల్సి వస్తుంది ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సో మనం అక్టోబర్ మంత్ లో బాగా ముఖ్యమైన పండుగలు ఉన్నాయి ఒకటి దసరా నవరాత్రులు అదైపోయిన వెంటనే మధ్యలో మనకు ట్వంటీ డేస్ గ్యాప్ వస్తుందండి బట్ యాక్చువల్గా మనకు వచ్చేది ఫైవ్ డేస్ గ్యాప్ అక్కడ నుంచి మనకు లక్ష్మీ అమ్మవారిని పూజించడం ఎక్కువ మనకు ఆనవాయిత అది మనం ధన త్రయోదశి అంటారు చతుర్దశి అంటారు నలక చతుర్దశి తర్వాత మనకి దీపావళి పండుగ చేసుకుంటాం దీపావళి పండుగ రోజు సాయంత్రం పూట చాలామంది కాలంలో లక్ష్మీ పూజ చేస్తారన్నమాట ఎందుకంటే లక్ష్మీదేవి ఉండాలి కానీ ఇదే టైంలో చాలామంది కుబేరుని పూజ కూడా చేస్తారు ఇది మనం ఏది చూసుకున్నా కానీ అంటే నవరాత్రుల టైంలో మనకున్న బ్యాడ్ ఏమంటారు నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయేసి విజయం సాధించడానికి కావాల్సిన ఒక సత్వం మనలో ఉంటుంది దాని యొక్క ముఖ్య ఉద్దేశం అది చాలామందికి మనకు ఆయుధ పూజ కూడా చేస్తారు ఎప్పుడు ఎనిమిదో రోజు కానీ తొమ్మిదో రోజు కానీ ఆయుధ పూజ కూడా చేస్తారు ఆయుధ పూజ అంటే ఏంటంటే మనకున్న థాట్స్ మనకున్న వెహికల్స్ తర్వాత చాలామంది పూజలు చేస్తుంటారు ఏదైతే మన నిత్య జీవితంలో మనం సంపాదించడానికి వాడుతూ ఉంటామో అవన్నీ మనకు ఆయుధాలు ఏదైతే మనల్ని కాపాడుతూ ఉంటారో అవన్నీ మనకు ఆయుధాలు అంటారు ఇది చేసిన తర్వాత మనం నెక్స్ట్ ఏం చేయాలంటే విజయదశమి ముహూర్తం పెట్టుకుంటాం సాధించాలనుకుంటాం బట్ ఇదంతా అయిన తర్వాత చివరికి మనకు కావాల్సిన ధనం సౌభాగ్యం ఐశ్వర్యం ఇదంతా మనకి ముగింపు ఎక్కడొస్తుంది అంటేనండి అమ్మవారిని మనకి దీపావళి పండుగ రోజున మనకి పూజించటంలో వచ్చేస్తుంది ఆ తర్వాత కార్తీక మాసం అలా వెళ్ళిపోతుంది అనమాట ఇది చతుర్మాసంలో ఒక భాగం కూడా తర్వాత చతుర్మాసం క్లోజ్ అయిపోతుంది అనమాట బట్ స్టార్ ఇదంతా ఒక సీక్వెన్స్లో ఉంటుంది మనకి ఈ టైంలో కన్యరాశి కనుక చూసుకుంటే వీళ్ళకి ఒక సామాన్యంగా ఉంది పెద్ద ఉడిదుడుకులు ఏదైతే ఏమైతే లేదు బయట నుంచి వచ్చి ఇబ్బంది పెట్టేది బయట నుంచి వచ్చి సడన్గా అని చేంజెస్ కానీ వీళ్ళకైతే ఏమీ ఉండవు ఏదైనా ప్రాబ్లం ఉందంటే అది స్వయం కృతపరాధం వీళ్ళ ద్వారా వీళ్ళు బుద్ధి చైంచల్యం పట్టేసి బుద్ధి సరిగ్గా పనిచేయక వికసించక దుర్మార్గ ఆలోచనలు వచ్చేసి దుర్మార్గ సమావేశం పట్టేసి వీళ్ళంతా వీళ్ళు బ్యాడ్ అయిపోతారే తప్పక బయట నుంచి వచ్చి చేసేదైతే ఏమీ లేదు ఇది ఒకటి గమనించుకోవాలి సో ఇందులో మెయిన్ సెల్ఫ్ డిసిప్లైన్ ఉండాలి ఈ టైంలో ఆధ్యాత్మికంగా ఉండటం పండగలు సెలబ్రేట్ చేసుకోవటం చాలా చాలా మంచిది ఎక్కడికెక్కడికో బయటికి వెళ్ళిపోయే వీళ్లతో వాళ్ళతో తిరిగేసి ఆ తర్వాత మీరు డిగ్రీ టై బాధపడేదానికంటే ఇంటర్నల్గా ఫ్యామిలీతోటి బంధువులతోటి తర్వాత ఉండాలి ఉండటం చాలా చాలా ఈ రాశి వాళ్ళకి పర్టికులర్ అవసరం మనం చూసుకుంటే ఉత్తర ఇందులో రెండు మూడు నాలుగు పాదాలు హస్త కంప్లీట్ హోల్ నక్షత్రం అంటే ఇందులోనే ఉంటుంది ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చెత్త ఒకటి రెండు పాదాలు అంతా మనకి ఈ కన్ని రాశిలో ఉంటారు మనం ఏం చూసుకున్నాం నేమ్ లెటర్స్ ప్రకారం కనుక చూసుకుంటే టో పాపి పూషం నాటా పే పో అన్న లెటర్స్ అంతా మనకి కన్యాశిలో ఉంటారు ఇందులో మన గ్రహాలు కనుక గమనించుకుంటే తులారాశిలో మూడు గ్రహాలు ఉంటున్నాయండి తులారాశి ముందు ముందు రాశిలో ఒక గ్రహం ఉంటుంది అది కూడా శుక్రుడు అనమాట అంటే ఎక్కువ గ్రహాలు వీళ్ళకి రెండో స్థానంలో ఉన్నాయన్నమాట ఈ రెండో స్థానంలో ఉండి గ్రహాలు చేంజ్ చేసి మనకి అక్టోబర్ థర్డ్ అక్టోబర్ నైన్త్ అక్టోబర్ సెవెంత్ మూడు గ్రహాలు మారుతూ ఉన్నాయి కుజా బుధు సూర్యుడు మారుతూ ఉన్నారనమాట కుజుడు అయితే వీళ్ళకి లాస్ట్ మంత్ నుంచి అక్కడే ఉన్నారు ఈ యొక్క గ్రహస్థితి మనకు ఎప్పుడైతే ఉందో అక్టోబర్ ఫిఫ్టీన్త్ నుంచి సెకండ్ వీక్ నుంచి మారిన గ్రహాల స్థితిగన మనం చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ హౌస్లో నుంచి సెకండ్ హౌస్లో సూర్యుడు ఉండటంతో ఏమని చెప్పి ధనం ధనఛేదం శ్రీం అఖిల విషయ భోగం అంటారు అంటే ఒక రకంగా ఏ ప్రకారం కనుక చూసుకున్న ధనం వస్తుంది వచ్చిన ధనం కూడా ఖర్చు అయిపోతుంది కానీ ఐశ్వర్యవంతంగా ఉంటారు అఖిల విషయ భోగం అన్ని విషయాల్లో చాలా ఎంజాయ్మెంట్గా ఉంటారు అని మనం తెలుసుకోవచ్చు అంటే నేను మొదట్లో చెప్పిన విధంగా పెద్దగా ఇబ్బందులు అయితే ఉండవు ఒకటే ఒక ఇబ్బంది ఏంటంటే వీళ్ళు ఇండిసిప్లైన్గా ఉండేసి ఏదో చేయకూడని చేయాలి పనులు ఒక ఇంటేషన్ ఇళ్ళలో బిల్డ్ అవుతుంది కాబట్టి ఈ ఒక్క విషయం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి మనకి సూర్యుడు సెకండ్ హౌస్లో ఉండి ఎయిత్ హౌస్లో చూడటంతో దీనికి మనకేమంటారంటే హీనత్వం దుష్ట సంసర్గో మనస్తాప తర్వాత వ్యధ కృషి వాణిజ్య నిష్ఫలం అంటే విత్తరాశి గత ధనానికి సంబంధించిన వ్యవహారాల్లో బాగున్న ఏదైనా కనుక పని కానీ మనం చేయాలనుకుంటే అందులో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది హీనత్వం అంటే దుర్మార్గులు సమాసం పట్టాలి అని ఒక ఆలోచన ఉంటుంది అదేవిధంగా సంస దుష్ట సంసర్గ దుష్టితో సమాసం చేయాలన్న ఆలోచన ఎక్కువ ఉంటుంది అన్నమాట వీళ్ళకి అలానే కటుగా మాట్లాడటం వీలైతే అబద్ధాలు కూడా మాట్లాడటం ట్రికీగా ఉండటం ఈ టైప్ వీళ్ళు ఉన్నట్టుండి చేస్తూ ఉంటారు వాళ్ళు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా కానీ ఆ గ్రహాల యొక్క ప్రభావంతో వీళ్ళు మైండ్ ట్రికీగా ఉంటే బాగుంటుంది ఒక టిక్లిష్గా ఉంటే బాగున్న ఒక ఆలోచన వీళ్ళకు అదేవిధంగా ఎయిత్ హౌస్లో దృష్టి ఉండటంతో గొడవలు అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ఇప్పుడు ఈ గొడవలు కూడా ఎన్ లాస్తో మామ అత్తగారితో వీళ్ళతో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా జెంట్స్ కానీ లేడీస్ కానీ ఇది గమనించుకోవాలి కుజుడు రెండో ఇంట్లో ఉండటం ఐదో ఇంట్లో దృష్టి తొమ్మిదో ఇంట్లో దృష్టి చూడటంతో ఎగైన్ వీళ్ళకి ఏమవుతుంది మనీ విషయంలో కొంచెము స్పెక్యులేటివ్ మార్కెట్లో షేర్ మార్కెట్లో దాంట్లో వాడటం అంటే వృధాగా ఖర్చు పెడతారు ఎక్కువగా మనకి సిగరెట్లు తాగటం స్మోక్ చేయటం ఆల్కహాల్ ఈ టైప్కి సంబంధించిన వాటిల్లో చేయకూడిన వాటికి అనవసరమైన వాటికి దుబారా ఖర్చులు పెట్టే అవకాశం చాలా ఎక్కువగా వీళ్ళకి ఇంట్యుయేషన్ బిల్డ్ అవుతుంది అదే టైంలో అవమానాలకు కూడా గురవుతారు రెండూ ఉందన్నమాట వయసు వరుసగా చూపిస్తుంది బట్ సుక్ కుజుడికి రెండో ఇంట్లో ఉండటంతో మనకి మహర్షులు ఏం చెప్తుంటే అసత్వం సతతం క్లేశ సర్వకార్య వినాశం సదా దుర్జన సేవ సదా దుర్జన సేవ తర్వాత సంపర్క భీతిష షనకే కుజ అంటారనమాట అంటే ఏమవుతుందంటే దుస్ దుర్మార్గులతో సమాసం చేస్తారు వాళ్ళతో చక్కగా ఎంజాయ్ చేస్తారు బయటకు వచ్చేసి మళ్ళీ బాధపడతారు ఈ టైప్ ఫీలింగ్ వీళ్ళకి ఎక్కువ ఉంటుంది సూర్యుడు అదే పని చేసినట్లు కుజుడు అదే పని చేస్తున్నారు ఈ టైంలో సర్వకార్య వినాశనం పని చేస్తేనే కదా ముందు పోవటానికి కదా పని చేస్తూ ఉంటే వచ్చేది డిఫరెంట్ స్టోరీ ముంద పని దాకా పోలీసులు అంతేకాకుండా సత్వం మా శరీరంలో బాధ తప్పు బలం తగ్గిపోతుంది తర్వాత మనీ విషయంలో కోల్పోతారు అవమానాలకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది మనం ఏ ప్రకారంగా సూర్యుడు చూసుకున్నా కుజుడు చూసుకున్న వీళ్ళకి మైండ్ చంచలంగా ఉండేసి ఓకే వ్యసనాలకి ఎక్కువగా గురయ్యి తర్వాత చేయకూడని వాళ్ళతో పరిచయం చేసుకొని చేయకూడని పనులు చేసిన ఆలోచనతో ఎక్కువగా ఉంటారు ఇది చాలా కేర్ఫుల్ అయిన ఒక ముఖ్యమైన విషయం గమనించుకోవాలి ఇప్పుడు చేసేటప్పుడు బాగానే ఉంటుంది తర్వాత మళ్ళీ రిగ్రెట్ అయ్యే బాధపడే సిచువేషన్స్ కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ఇది గమనించుకొని కొంచెం బ్యాలెన్స్డ్గా ఉండటం ఎంతైనా అవసరం ఇదే టైంలో శుకుడు ఫస్ట్ హౌస్లో ఉండటంతో ఏమైంది అర్ధలాభాచ్చా సౌఖ్యం సౌఖ్యం పరస్త్రీ సంగమం యత్నకార్య లాభాచాత్ ధనకే భృగనందని అని చెప్తారండి వీళ్ళకి ఏమవుతుందంటే లగ్నంలో శుకుడు రావటంతో నీట్గా డెకరేట్ చేసుకోవటం పెర్ఫ్యూమ్ చేసుకోవటం ఫోష్గా ఉండటం చక్కగా డెకరేట్ చేసుకోవటం స్నానం చేయటం చెండులు కొట్టుకోవటం ఈ పనులన్నీ చేసేస్తూ ఉంటారు సౌఖ్యంగా ఉంటాయి శారీరకంగా అంతేకాకుండా పరస్త్రీ సంగమం తదా జెంట్స్ అయితే వేరే లేడీస్తో కలిసి ఉండటానికి ఇష్టం చూపిస్తూ ఉంటారు వయసు వరుస ఈవెన్ లేడీస్ అయితే వేరే జెంట్స్తో ఎక్కువగా మాట్లాడటానికి కలిసి ఉండటానికి ఎక్కువ ఇంట్రెస్ట్ ఈ టైంలో ఎక్కువ చూపిస్తూ ఉంటారు తర్వాత చేసే పనుల వల్ల టోటల్గా ధనం లాభం కూడా ఉంటుంది పర్టికులర్గా స్త్రీలకు సంబంధించిన ఎవరికైనా భేదాభిప్రాయాలు ఉంటే ఈ టైం ఈ టైంలో పర్టికులర్గా లవ్ మ్యాటర్స్ కానీ లేదంటే భార్యాభర్తల మధ్య అన్నింటికి సంబంధించిన వ్యవహారాలు ఏదైనా కనుక తేడా ఉంటే ఈ టైంలో వీళ్ళకి మనస్పర్ధలు వచ్చేసి ఉంటే ఇవి పోతాయి ఈ టైంలో సో ఇది ఒక బెస్ట్ టైం అని చెప్పుకోవాలి లేడీస్ కానీ అయితే పురుషులతో కానీ వాళ్ళ హస్బెండ్ కానివ్వండి వాళ్ళు ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన ఏదైనా వ్యవహారం ఉంటే ఈ టైంలో వాళ్ళకి మనస్పర్ధలు ఏమైనా ఉంటే అవన్నీ పోయేసి ఒక బ్యాలెన్స్డ్గా ముందుకెళ్తారు సో వీళ్ళకి ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి నాశనం ఇది ఒక్కట మాత్రం చూపిస్తుంది మిగతా విషయాలు అన్నీ చాలా బాగుంది బట్ ఏదైనా ప్రాబ్లం అంటే వీళ్ళ ఓన్ డిసీజ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది ఇక ఈ రాశుల గురుగారు ఏ నక్షత్రాలు ఉంటాయి వాళ్ళకి ఎలా ఉండబోతుంది పర్టికులర్ ఇందులో ఉత్తర ఫాల్గుని హస్త చెత్త మూడు నక్షత్రాలు ఉంటాయి ఉత్తర ఫాల్గుని నక్షత్రం చూస్తే వీళ్ళకి మిక్స్డ్గా ఉందని మనం చెప్పుకోవాలి ఒకటి వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది ధనలాభం ఉంటుంది పార్టీలు ఫంక్షన్లు ఎంజాయ్ చేస్తారు రెండోది నాశనము కలహము రెండు విధాలు చూపిస్తుంది ఒకటి నాశనం అంటే వీళ్ళు చేస్తున్న పని కానీ ఏదైనా ఉంటే ఈ డ్రీమ్ ప్రాజెక్ట్ ఏదంటే మధ్యలో ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళని పరిస్థితి ముందుకు పోని పరిస్థితి ఒకటి ఉంటుంది దీనితో పాటు కలహము గొడవలు అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ఈ గొడవలు కూడా అన్నదమ్ముల గురించి లేదంటే ఆస్తుల గురించి రియల్ ఎస్టేట్ లేదంటే గోల్డ్ ఇలాంటి వాటికి సంబంధించి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత నక్షత్రం వాళ్ళు చూస్తే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటారు ధనలాభం ఉంటుంది సంపదలు ఉంటాయి మృష్టానం ఉంటుంది ఓకే చాలా పాజిటివ్గా ఉంది అయితే కలహము గొడవలు నాశనము అయ్యేటట్టు అంటే వీళ్ళకి కలహము నాశనము అంటే గొడవలు ఏ విధంగా ఉంది తర్వాత వీళ్ళకి ఏదైనా ఒక స్థితి కానీ ఒక పొజిషన్ కానీ ఒక పవరు ఒక అథారిటీ లాంటిది ఏమైనా ఉంటే అనుకున్నంత విధంగా అది ఉండక దాంట్లో యొక్క వీళ్ళకి స్ట్రెంగ్త్ తగ్గిపోయే పోయి కొంచెం ఏమంటారు ఉన్న స్థితి కంటే కొంచెం దిగజారే స్థితి పరిస్థితి ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి నక్షత్రం వాళ్ళకి అగైన్ వీళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి వాళ్ళకి సంపదలు ధనలాభము ఐశ్వర్యము చక్కగా ఉంది సంపదలు ధనలాభము ఐశ్వర్యం బట్ ఛాలెంజెస్ చేసుకునే వీళ్ళకి నాశనము మరణము కలహము మృత్యు భయము చూపిస్తుంది అంటే ఏదో ఒక పని తోటి అది నాశనం అంటారు నెక్స్ట్ మృత్యు భయలు ముందు ఫ్యూచర్ ఉంటుందా లేదా అని భయపడుతూ ఉంటే దీన్ని మృత్యు భయము అంటూ ఉంటారు వీటితో పాటు వీళ్ళకి మరణము ఏదైనా కనుక పని అంతకుముందు చేస్తుంటే ఫ్యూచర్లో ఈ టైంలో దానికి ఫుల్ స్టాప్ పెట్టా సరే దీనికి ముందుకు పోతాను అనమాట ఇలా వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్ దాన్ని కనుక పని చేస్తే ఈ టైంలో అది క్లోజ్ అయి ఆగిపోయే పరిస్థితి ఉంటుంది నక్షత్రం వాళ్ళకి కొంచెం రెమెడీస్ ఎక్కువగా చేసుకుంటాం చాలా ఎంతైనా అవసరం ఉత్తర పాల్గొనే నక్షత్రం వాళ్ళకి పశునాశనం లేదా వాహనాలకు సంబంధించిన వ్యవహారాల్లో తేడా పడి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది గమనించుకోవాలి సో ప్రజెంట్ ఉన్న గ్రాస్థితి బట్టి ఈ రాశి వాళ్ళకి ఎలాంటి పరిహారాలు బాగా అవసరం అంటారు ప్రస్తుతానికి సో పరిహారాలు చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ దేవి నవరాత్రులు చక్కగా చేసుకోవాలి అక్కడ నుంచి దీపావళి దీపావళి పండుగ చాలా చాలా విశేషంగా చూసుకోవాలి ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి సామాన్యంగా ఉంది ఒక గ్రహణాల విషయంలో కొంచెం ఇబ్బంది పడుతుంది కానివ్వండి ఈ మిగతా విషయంలో ఒక సామాన్యంగా ఉంది ఎందుకంటే ఏళ్ళనాలు కానివ్వండి అష్టమశులు కానీ ఇలా వేరే వ్యవహారాలకు సంబంధించి అంత పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ లేదు కాకపోతే ఉన్న విషయంలోనే కొంచెం స్లోగా వెళ్తూ ఉంటుంది ధనం సంహం సంబంధించిన వ్యవహారాల్లో ఉద్యోగానికి సంబంధించిన వ్యవహారాల్లో ఒక సామాన్యంగా వెళ్తుంది గ్రోత్ అనేది వీళ్ళ తగిన విధంగా అయితే ఉండదు ఈ టైంలో పరిహారాలు చక్కగా దీపావళి తర్వాత మనకి దసరా వీటితో చేసుకుంటూ ఇంకా వేరే ఎవరైనా ఏదైనా కనుక స్పెసిఫిక్ ప్రాబ్లంగా ఉంటుంది నేనేం రికమెండేషన్ చేస్తాను వీళ్ళకి కుబేరు పాశుపత అభిషేకం చేసుకోవటం లేదంటే మనకి త్రీ డేస్ స్వర్ణలక్ష్మి విశేష హోమం ఇంట్లో కనుక చేయించుకోగలిగితే ఎవరికైనా బిజినెస్ పీపుల్ కానివ్వండి లేదంటే మిడ్ లెవెల్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్న ఎక్కడైనా ధన ప్రవాహం వీళ్ళకి లాక్ అయిపోయిన గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ ఇవన్నీ ఉంటాయి అనమాట అంటే వీళ్ళకి ధనం ఉంటుంది కానీ వీళ్ళ దగ్గర ఉండదు ఎక్కడో లాక్ అయిపోయి ఉంటుంది ఫ్లో ఉండదు అనమాట ఏంటంటే కొత్తగా వచ్చిన రెవెన్యూ సోర్సెస్ వీళ్ళకి ఉండదు ఇలాంటి వాళ్ళు ఈ హోమాలు ఈ టైంలో చూపించుకుంటే అత్యంత విశేషము పుణ్యప్రదము దాటితో పాటు అంత విశేషంగా ఇమ్మీడియట్గా వాళ్ళకి వాళ్ళ యొక్క ఇష్టసిద్ధి సిద్ధిస్తుంది ఇవి కాకుండా ఎవరైనా భార్యాభర్తలకు మధ్య గొడవ పడుతుంది అన్యోన్య దాంపత్య పాశుపాత అభిషేకం చేసుకోవటం ప్రమోషన్స్ కావాలి ఏదైనా కావాలనుకున్నప్పుడు మన్యు పాశ్పా అభిషేకం ఇలాంటి కనుక చేసుకుంటూ ఉంటే చక్కగా ఉంటుంది బట్ ఇండివిజువల్గా ఎవరైనా జాతకం చూపించుకుంటే దానికి ఇంకా మనం రెమెడీస్ ఇవ్వడానికి బాగుంటుంది ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి అక్టోబర్ మాసం ఏ విధంగా కలిసి రాబోతుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశాన్ని మీ మాటలో చాలా బాగా వివరించారు ధన్యవాదాలు సార్ ధన్యవాదాలండి